గర్ల్స్ హై స్కూల్ ఎదురుగా ఉండే మా ఒక స్మార్ట్ మొబైల్ స్టోర్ అద్భుతమైన ఆఫర్లు అయితే ఇస్తున్నాము. మా స్మార్ట్ మొబైల్ స్టోర్లో ఖచ్చితంగా ధర తగ్గిస్తూ అలాగే అద్భుతమైన ఆఫర్లు అయితే మేమైతే ఇస్తున్నాము. మా దగ్గర ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్ లభిస్తుంది. మా యొక్క అడ్రస్ గర్ల్స్ హై స్కూల్ ఎదురుగా అనంతపూర్ రోడ్ అండి. మా దగ్గర ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్, అలాగే మా దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్లు కూడా లభిస్తాయి. అలాగే మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంది. అలాగే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మేమైతే తీసుకుంటున్నాం. ఏదైనా మీ దగ్గర పాత మొబైల్ ఏదైనా ఉన్నా కూడా మేమైతే ఆ మొబైల్ తీసుకొని కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము. ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే మా దగ్గర మా యొక్క అబు మొబైల్స్ నందు ఉంది. ప్రతి ఒక్క ఎక్స్చేంజ్ ఆఫర్ మా యొక్క అబు మొబైల్స్ మాత్రమే లభిస్తుంది. ఎటువంటి మొబైల్ అయినా సరే, ఎటువంటి కంపెనీ మొబైల్ అయినా సరే దొరికే ఏకైక షోరూమ్ కేవలం మా యొక్క అబు మొబైల్స్ మాత్రమే. మా దగ్గర ప్రతి ఒక్క ఆన్లైన్లో ఉండే మోడల్స్ కూడా ఖచ్చితంగా దొరుకుతాయి. అలాగే మా దగ్గర ప్రతి ఒక్క సెకండ్ హ్యాండ్ మొబైల్ కూడా లభిస్తుంది. అలాగే కీప్యాడ్ మొబైల్స్ అయినా సరే, అలాగే మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో అద్భుతమైన ఆఫర్లు అయితే ఉన్నాయి. మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్ లభిస్తుంది. మా దగ్గర ఐఫోన్లు దొరుకుతాయి. తక్కువ ధరకే ఐఫోన్లు కూడా ప్ర- మా కస్టమర్లు మేమైతే లా- ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే గూగుల్ పిక్సెల్స్ మొబైల్స్ కూడా ఉన్నాయి. కదిరిలో ఎక్కడ కూడా దొరకని విధంగా గూగుల్ పిక్సెల్ మొ- మొబైల్స్ కూడా మా దగ్గర ఆన్లైన్ కంటే తక్కువ ధరకే లభిస్తాయి. మా దగ్గర ఆన్లైన్ మోడల్స్ ఐక్యూ మోడల్స్ కానీ, అలాగే రియల్మీ మోడల్స్ కానీ, అలాగే లేటెస్ట్ వచ్చిన వివోలో T four, T four X అలా ఆ, ఈ మోడల్స్ కానీ, అలాగే మోటో సిరీస్లో మోడల్ కానీ, ప్రతి ఒక్క మోడల్ కూడా దొరికే ఏకైక షోరూమ్ కేవలం మా యొక్క స్మార్ట్ స్మార్ట్ మొబైల్ స్టోర్ మాత్రమే. అలాగే మా దగ్గర ప్రతి ఒక్క ఐఫోన్ మొబైల్ కొనుగోలుపై ఖచ్చితంగా మేమైతే కంపెనీ అడాప్టర్ అయితే పూర్తిగా ఉచితంగా అయితే ఇస్తున్నాము. అది కే అది రెండు వేల విలువ చేస్తుంది క- కంపెనీ అడాప్టర్. దానికి మేమైతే ఐఫోన్ మొబైల్ కొన్న వారికి ఖచ్చితంగా ఫ్రీ గిఫ్ట్ ఆ, ద్వారా మేమైతే ఇస్తున్నాము. అలాగే మా దగ్గర ప్రతి ఒక్క యాక్సెసరీస్ లభిస్తాయి. ఎటువంటి యాక్సెస్ యాక్సెసరీస్ అయినా కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ లభిస్తుంది. అలాగే మా దగ్గర సర్వీస్ కూడా ఉంది. ఎటువంటి సర్వీస్, ఎటువంటి కాంబోస్ అయినా మేమైతే ఇస్తున్నాము. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే కేవలం మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో మాత్రమే ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఎటువంటి మీ మొబైల్ మొబైల్ మీ దగ్గర పగిలిపోయినా, అలాగే ఎటువంటి మొబైల్ మీ దగ్గర డ్యామేజ్, స్మార్ట్ ఫోన్ ఏదైనా డ్యామేజ్ అయినా, వాటర్ డ్యామేజ్ అయినా, మేమైతే ఆ మొబైల్ తీసుకొని మీకు వచ్చి ఖచ్చితంగా ఏదైనా మొబైల్ అయితే మేమైతే కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము. దానికి ఏదైనా మీరు ఏదైనా ఒక కొంచెం ధర పెంచుకుంటూ పోయి ఏదైనా తీసుకుంటే, ఏదైనా కొత్త మొబైల్ తీసుకుంటే మేమైతే మీ మొబైల్ కూడా మేము తీసుకొని కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము. అలాగే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా లభిస్తాయి. ఎటువంటి సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా కూడా మేమైతే తీసుకుంటాము. అలాగే మేము కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మా కస్టమర్లే ప్రొవైడ్ చేస్తున్నాము. ఐఫోన్లు ఐఫోన్లు అయినా సరే, ఎటువంటి మొబైల్ అయినా సరే మేమైతే మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ లభిస్తుంది. అన్ని యాక్సెసరీస్ లభిస్తాయి. ఏ మోడల్ కావాలన్నా, ఎటువంటి మోడల్ కావాలన్నా మీరు కేవలం మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్కి విచ్చేసి ప్రతి ఒక్క మొబైల్కి రేట్ కనుక్కొని తర్వాత ఏదైనా షాప్ కన్నా తక్కువ ఉంటేనే మా మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో మొబైల్ కొనండి. అలాగే ఫైనాన్స్ ద్వారా కూడా మేమైతే కస్టమర్లే ప్రొవైడ్ చేస్తున్నాము. కే ఈ ఒక ఈ గ్యాప్లో మేమైతే కంపల్సరీ అనేది ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది అద్భుతమైన ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఏ మొబైల్ అయినా మీ దగ్గర ఉన్నా మేమైతే ఎక్స్చేంజ్ ఆఫర్ తీసుకొని కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము. అలాగే ఎవరైనా మీ పాత మొబైల్ అమ్మేయాలన్నా కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్కి సంప్రదించి మీ పాత మొబైల్ మాకు ఇచ్చేస్తే మీ మొబైల్ కావాలన్నా మొబైల్ ఇస్తాం, కొత్త మొబైల్ లేదనుకుంటే మీకు అమౌంట్ కావాలన్నా మేమైతే ఇస్తాము. అలాగే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మీ ఎక్కడ కూడా వెతకకండి, కేవలం మా స్మార్ట్ మొబైల్ స్టోర్కి విచ్చేసి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అడగండి, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా లభిస్తాయి. మన దగ్గర ఎస్పెషల్లీ ఐఫోన్ అలాగే గూగుల్ పిక్సెల్ మోడల్స్ కదిర్లో ఎక్కడ దొరకవు. బెస్ట్ ప్రైస్కి అయితే మేమైతే ప్రొవైడ్ చేసి మా కస్టమర్లకి మంచి ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో కంపెనీ ఒక మొబైల్స్ అనేవి మేమైతే తక్కువ ధరకే ఇస్తున్నాము. ఆన్లైన్ మొబైల్స్ కూడా ఎక్కడ కూడా దొరకవు కదిరిలో, కేవలం మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో మాత్రమే దొరుకుతాయి. ఐక్యూ మోడల్స్ కానీ, మోటో మోడల్స్ కానీ ఇలాగా చాలా వరకు కూడా డిమాండ్ ఉన్న మార్కెట్లో మోడల్స్ ప్రతి ఒక్క మోడల్ కూడా దొరుకుతుంది. అలాగే మీ దగ్గర ఏదైనా మొబైల్ పగిలిపోయినా వెంటనే స్క్రీన్ స్క్రీన్ రీప్లేస్మెంట్ చేయాలనుకుంటే మా యొక్క స్మార్ట్ మొబైల్స్కి విచ్చేసి మీ స్క్రీన్ రీప్లేస్మెంట్ కేవలం పదహైదు నిమిషాల్లోనే మీరు మార్చుకోనండి. అలాగే దానికి కూడా ధర తగ్గిస్తూ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము. ప్రతి ఒక్క యాక్సెసరీస్ దొరుకుతాయి. ఎటువంటి యాక్సెసరీస్ కావాలన్నా కూడా ఐఫోన్ అడాప్టర్లు కానీ, ఐఫోన్ ఎయిర్పాడ్స్ కానీ, అలాగే వన్ ప్లస్ మా బడ్స్ కానీ, ఇలాంటి కంపెనీవి ప్రతి ఒక్క కంపెనీ యాక్సెసరీస్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లు మాత్రం దొరుకుతాయి. మీరు వెంటనే ఈ ఆఫర్లు కావాలనుకుంటే మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ అయితే ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఎదురుగానే అనంతపూర్ రోడ్డు, అలాగే శాంతి కలర్ ల్యాబ్ పక్కనే మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ ఉంది. ఎటువంటి మోడల్ కావాలన్నా మీరు ఆన్లైన్లో వెతకాల్సిన పని లేదు. జస్ట్ మాకు కాల్ చేసి ఒక ప్రైస్ కనుక్కోండి, మంచి ధరకే ఇస్తున్నాం. ప్రైస్ తక్కువ ఉంటేనే మా యొక్క స్మార్ట్ మొబైల్స్ విచ్చేసి ఈ అద్భుతమైన ఆఫర్లు మీరు సొంతం చేసుకోండి. మా యొక్క mobile number nine eight four nine six seven eight five double eight విచ్చేసి ఈ అద్భుతమైన ఆఫర్లు మీ సొంతం చేసుకోండి.